To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున మన గౌరవనీయులు ఎండి సార్ గారు మరియు సీనియర్ డైరెక్టర్ కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ శ్రీలక్ష్మి మేడం గారు న్యూ అకౌంటెంట్ మేడంని అపాయింట్ చేయడం జరిగింది. మహంకాళి అరుణ్జ్యోతి మేడం గారిని అపాయింట్ చేయడం జరిగింది. Congratulations madam. వీరిని జీడీకే బ్రాంచ్ ఆఫీస్ నుండి ఆర్ఎస్ బండారు సరిత మేడం గారు మరియు సీనియర్ బ్రాంచ్ మేనేజర్ తిప్పారపు భాగ్య మేడం గారు మరియు జూనియర్ బ్రాంచ్ మేనేజర్ ఆకుల పద్మ మేడం గారు, అకౌంటెంట్ పర్ష శారద మేడం గారు, సీనియర్ ఇన్ఛార్జ్ జనగామ సుగుణ మేడం గారు, జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత మేడం గారు, ఇన్సూరెన్స్ ఇన్ఛార్జ్ అన్షెట్టి స్వప్న మేడం గారు, మ్యారేజ్ బ్యూరో ఇన్ఛార్జ్ పుల్కంటి సుజాత మేడం గారు మరియు బోయిన శ్రీలత మేడం గారు న్యూ అకౌంటెంట్ మేడంని పూలగుచ్చంతో శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంతో పాటుగా ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మన జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో కార్తీక దీపాలను వెలిగించడం జరిగింది.
మీరు కూడా ఒకసారి సెల్ఫీ తీసుకోండి.
Thank you, thank you to all. నేను మీ పద్మసాగర్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.